కులం వేరు, మతం వేరు. కులము వంశపారంపర్యంగా వస్తుంది, మతము విశ్వాసాల ఆధారంగా వస్తుంది. ఇదే విషయాన్ని జస్టిస్ రంగనాథ మిశ్రా కమిషన్ వారు కానీ, తర్వాత మండల్ కమిషన్ కానీ, కాలేకర్ కమిషన్ కానీ దేశ ప్రభుత్వానికి తెలియజేయటం, కేంద్ర ప్రభుత్వానికి. అయితే జస్టిస్ రంగనాథ్ మిశ్రా కమిషన్ను పక్కన పెట్టి మళ్ళీ జస్టిస్ బాలకృష్ణ కమిషన్ను ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం వేయటం జరిగింది. ఇది కేవలం కాలయాపనకే. ఎన్నో సుప్రీంకోర్టు, హైకోర్టులు వెరిడిక్ట్స్ ఉన్నా కూడా వాటినంటిని కాదని ఈరోజు కేంద్ర ప్రభుత్వం దళిత క్రైస్తవులకి, దళిత ముస్లింలకి అన్యాయం చేయాలని చూస్తుంది. మరి దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాము. ఇది రాజ్యాంగ విరుద్ధం, ప్రాథమిక హక్కులకు వ్యతిరేకం. కాబట్టి 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ పేరా 3ను తొలగించి దళిత క్రైస్తవులకు, దళిత ముస్లింలకు ఎస్సీ స్టేటస్ ఇవ్వాలని డిమాండ్. ప్రతిరోజు మనం చూస్తున్నాం, క్రైస్తవ పాస్టర్ల మీద, క్రైస్తవ సిస్టర్స్ మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, అక్రమ కేసులు పెడుతూ ఉన్నారు. ఇదంతా పరోక్షంగా మరో మతం చేస్తున్న అన్యాయంగా మేము అందరూ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి దళిత క్రైస్తవులైనా, దళిత ముస్లింలకైనా అందరికి కూడా భారత రాజ్యాంగం కల్పించిన రక్షణ అవసరమై ఉంది. కాబట్టి ఆ దిశగా చట్టాలను అమలు చేయాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.